అయితే జలైకి నా సొంతమని ప్రచారం చేసుకుంటున్నారో ఇవాళ గోదావరి బనకచెర్ల స్కీమ్ కూడా అంటే నదుల అనుసంధానానికి సంబంధించినటువంటి ఈ స్కీమ్ కూడా తనదేను అని ప్రచారం చేసుకునే తాపత్రయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం అది కరెక్ట్ కాదని చెప్పేటటువంటి ప్రయత్నమే నాది ఏ ప్రాజెక్ట్ అయినా మనవి చేస్తున్నా ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి నీటికి సంబంధించిన ఏ ప్రాజెక్ట్ అయినా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే శ్రద్ధ చూపాడు ఆ తర్వాత ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయనే ఈ జల యజ్ఞాన్ని పూర్తి చేయాలని తాపత్రయపడినటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే గోదావరి జలాలు మనందరికీ తెలుసు కృష్ణా గోదావరి మనకి ప్రధానమైనటువంటి నదులు కృష్ణలో నీరేమో ఒకసారి వస్తుంది ఒకసారి రాదు ఒకసారి పొంగి పొరలిద్ది నీడైతే లేక మా పల్నాడు ప్రాంతంలో పంటలు కూడా వేసుకోలేదు అందువల్ల కృష్ణా జలాల మీదే పూర్తిగా ఆధారపడకోకుండా అనేక వేల క్యూసిక్లు లక్షల క్యూసెక్లు టీఎంసీలు సముద్రంలో కలిసిపోతున్నటువంటి గోదావరి నది మీద పోలవరం ప్రాజెక్టును నిర్మించి దాన్ని కృష్ణా డెల్టాకు అలాగే రాయలసీమకి వాడుకోవాలని ఆలోచన చేసినటువంటి వ్యక్తి ఆలోచన చేసినటువంటి వ్యక్తే కాకుండా ఆచరణ పెట్టినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గోదావరిలో పోయేటటువంటి నీరు రెండు వేల టీఎంసీలు పోతూ ఉన్నాయనేటువంటి భావన చాలా మందిలో ఉంది దీని నుంచి కొన్ని టీఎంసీలను మనం కృష్ణా జిల్లాలకు వాడుకోవాలి రాయలసీమకు వాడుకోవాలని కృష్ణా డెల్టా కావాల్సింది వాడుకోవడం కోసం కాలువలు తవ్వారు నిర్మాణం జరుగుతూ ఉంది అది ఒక అంశం ఈ గోదావరి చర్ల మూడు దశల్లో పూర్తి చేయాలి అని ఆలోచన చేసినటువంటి మొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇతని ఆలోచన కాదని మనమే చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన కాదని మనమే చేస్తున్నాం ఆయనకి ఇలాంటి ఆలోచనలు రావని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా ఇలాంటి ఆలోచనలు ఎవరికైనా వస్తే తాను సొంతం చేసుకుని దీనిలో ఎలా సొమ్ము చేసుకోవాలో ఆలోచన చేసేటటువంటి రాజకీయవేత్త నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప దీనికి రోజుకి రెండు టీఎంసీలు తీసుకొని మొత్తం రెండు వందల ఎనభై టీఎంసీలను కృష్ణ నదిలోకి వేసి ఇక్కడ నుంచి మళ్ళా దీన్ని లిఫ్ట్ చేసేటటువంటి కార్యక్రమం మన వైకుంఠపురం దగ్గర నుంచి లిఫ్ట్ చేసి దాన్ని తీసుకెళ్లి బొల్లాపల్లి రిజర్వాయర్లో కలపాలి దీనిలో మధ్యలో అనేక దశలు ఉన్నాయి ఐదు చోట్ల లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది ఎత్తు ఎక్కువ కాబట్టి సుమారుగా నూట అరవై ఆరు మీటర్ల ఎత్తుకి దీన్ని తీసుకువెళ్ళాలి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేయాలి ఎగువకు వెళ్ళాలి కాబట్టి అందువల్ల ఈ కృష్ణానదిలో వైకుంఠపురం దగ్గర లిఫ్ట్ పెట్టి దశల వారీగా ఐదు లిఫ్టులు పెట్టి తీసుకువెళ్ళి సత్యనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి నర్సిపాడు దగ్గర ఏదైతే టోటల్గా నాగార్జునసాగర్ కెనాల్ వస్తుందో ఎనభై మీటర్ దగ్గర ఎనభై కిలోమీటర్ దగ్గర దాన్ని వేసి ఆ నీటిని అక్కడి నుంచి మళ్ళీ తొంభైయో కిలోమీటర్ దాకా నడిపి ఈ నడపడానికి కావాల్సినటువంటి అద్దపు నీరు ఉంది కాబట్టి ఈ ఎనభై నుంచి తొంభై ఒకటవ కిలోమీటర్ వరకు వెడల్పు చేసి పగడ్బందీగా అక్కడి నుంచి లిఫ్ట్ చేసి బొల్లాపల్లిలో ఒక రిజర్వాయిని క్రియేట్ చేసి నూట యాభై టిఎంసీలు అక్కడ నిల్వ చేసి ఒక రిజర్వాయర్ని క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక పెద్ద ఎత్తున నూట యాభై టిఎంసీలు నిల్వ చేసేటటువంటి ఒక రిజర్వాయర్ని నిర్మించి అక్కడ దాకా తీసుకువెళ్లాలనేటువంటి ఉద్దేశం ఇది మూడు దశలు నేను ఇది రెండో దశ చెప్తున్నా మొదటి దశ గోదావరి నుంచి కృష్ణ కృష్ణా నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి బొల్లాపల్లికి రెండవ దశ మూడో దశ బొల్లాపల్లి నుంచి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గర తీసుకువెళ్ళడం ఇది ఒకసారి మనం చూసినట్లయితే జస్ట్ ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ద ఫస్ట్ మ్యాప్ ఇది పోలవరం ఇది కృష్ణానది పోలవరం నుంచి కృష్ణానది వరకు ఈ కెనాల్ ద్వారా వస్తుంది పోలవరం ఇది అవసరమైతే వైడెన్ చేసేదానికి లేదంటే ప్యారలల్గా దీని పక్కనే మరొక కెనాల్ని క్రియేట్ చేయడం ద్వారా ఎక్కువ క్యూసిక్లు ప్రవహింపచేసి రెండు వందల ఎనభై టీఎంసీలను ఈ కృష్ణానదిలో నింపేటటువంటి కార్యక్రమం ఇక్కడ నుంచి కృష్ణానది నుంచి నెక్స్ట్ నెక్స్ట్ దిస్ ఈజ్ కృష్ణా రివర్ ఇక్కడ నుంచి బొల్లాపల్లి దాకా ఈ బొలాబాజీలో నరసింహపాటి దగ్గర కెనాల్ కెనాల్ ను ఉపయోగించుకొని ఇది ఇది మూడవది బొల్లాపల్లి నుంచి ఈ బొల్లాపల్లి నుంచి ఇది మన వెలుగున్న రిజర్వాయర్ దిస్ ఇస్ కాల్డ్ సాగర్ ఈ సాగర్ నుంచి ఈ క్రాస్ రెగ్యులేటర్ దగ్గరికి తీసుకో ఇది మూడు దశలో జరిగేటటువంటి ప్రాజెక్టు దీని మ్యాప్ల ద్వారా ఒకసారి చూసే వారికి అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేశాను తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం అది అలాగే ఉండి ఈ విధంగా మూడు దశలుగా ఎప్పుడైతే బొల్లాపల్లికి వాటర్ రీచ్ అయిందో నూట యాభై టీఎంసీలతో బొల్లాపల్లిని మనం రిజర్వాయర్లోకి తీసుకెళ్ళామో అక్కడ నుంచి నల్లమల సాగర్కి తీసుకువెళ్ళాలి వెలుగొండ ప్రాజెక్టు ఆ వెలుగొండ అది ఫిఫ్టీ త్రీ టీఎంసీలు కలిగినటువంటి ఒక సహజమైనటువంటి రిజర్వాయర్ సహజమైన రిజర్వాయర్ అంటే చుట్టూల కొండలు ఉంటాయి మధ్యలో గ్యాప్లు ఉన్నాయి ఆ గ్యాప్ల్లో బండ్స్ వేసేసారు అది ఒక రిజర్వాయర్గా క్రియేట్ అయింది చాలా ఊళ్ళని దాని నుంచి ఖాళీ చేయడం కూడా జరిగింది రిజర్వాయర్ ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది కాకపోతే కాంపెన్సేషన్ ఇవ్వాల్సి ఒక వెయ్యి కోట్ల పైగా ఇవ్వాల్సి ప్రస్తుతానం కాగింది చంద్రబాబు నాయుడు గారు ఇస్తే అది టన్ను కూడా పూర్తయిపోయి కృష్ణా రివర్ నుంచి టన్నస్ వచ్చి దానిలో నింపుకోవడానికి ఫిఫ్టీ త్రీ టీఎంసీ నింపుకోవడానికి ఇక్కడ నుంచి నేను ఇక్కడ మొదటికి వస్తే మన బొల్లాపల్లి నుంచి దాన్ని రెగ్యులర్ కాలువ ద్వారా తీసుకువెళ్ళి ఈ నల్లమల సాగర్లో వేయాలి ఆ నల్లమల సాగర్లో వేసిన తర్వాత ఈ నల్లమల సాగర్ నుంచి బనకచర్ల వరకు దిస్ ఇస్ ద మోస్ట్ కాంప్లికేటెడ్ అండ్ మోస్ట్ కాస్ట్ ఎఫెక్ట్ ఇది ఇక్కడ నుంచి ఇక్కడి దాకా వెళ్ళాలి ఎన్ని కొండలు నల్లమల కొండలు ఈ కొండల్లో ఇరవై మూడు కిలోమీటర్లు తనల్ అవ్వాలి ఇట్స్ విచ్ వెరీ టఫ్ జాబ్ ఇక్కడ మనం ఈ నల్లమల సాగర్కి రావడానికి కృష్ణానది నుంచి శ్రీశైలం నుంచి ఇక్కడి నుంచి కూడా మనం ఒక టన్ను తీసుకొచ్చాం ఆ టన్ను కూడా చాలా పెద్ద టన్నల్ పద్దెనిమిది కిలోమీటర్ల టన్ను రెండు టనల్స్ పూర్తి చేశాం రాజశేఖర రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆ రెండు టనల్స్ పూర్తి చేసి ఇనాది కూడా చేశాం కాకపోతే వాటర్ లేకపోవటం వల్ల వాటర్లు ప్రవహించడానికి అవకాశం లేకపోయింది ఎందుకంటే కృష్ణానదిలో నీటి మట్టం పోయిన సంవత్సరం సంపూర్తిగా రాల ఈ సంవత్సరం బాగా వచ్చింది సో దిస్ ఇస్ ద మోస్ట్ కాస్ట్ ఎఫెక్టివ్ ఇక్కడ నుంచి ఈ నల్లమల మన బరకచర్ల కాస్ రెగ్యులేటర్ వరకు కూడా ఈ ఇరవై మూడు కిలోమీటర్లు టన్నలు చేసి ఇక్కడికి తీసుకొస్తే ఏం జరుగుతుంది టోటల్గా గోదావరిలో వేస్ట్ గా పోయేటటువంటి జలాలన్నిటినీ కూడా కరువు ప్రాంతాలుగా పేరుగాంచినటువంటి పలనాడు కానీ ఆ తర్వాత రాయలసీమ కానీ వెలుగొండ కానీ ప్రకాశం డిస్టిక్ కానీ మొత్తం అన్నిటికీ కూడా కృష్ణానదిలో నీరు ప్రవహించకపోయినా కృష్ణా నదిలో సమృద్ధిగా వాటర్ లేకపోయినా గోదావరి నదుల్లో వస్తున్నటువంటి వాటర్ని సంపూర్తిగా వాడుకొని సస్యశ్యామనం చేయాలనే తొలి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అంతా ప్రిపేర్ కూడా చేసి కేంద్ర ప్రభుత్వంతో అనేక సందర్భాల్లో డిస్కస్ చేస్తే కేంద్ర ప్రభుత్వం చెప్పిన రీజనబుల్ కాజ్ ఏంటి అంటే మీరు తయారు చేసి ఇస్తే కాదు ఆల్ పర్మిషన్స్ యూ హావ్ టు గెట్ అన్ని పర్మిషన్స్ రకరకాల పర్మిషన్స్ ఉంటాయి ఆ పర్మిషన్స్ అన్ని తీసుకొస్తే ఏదైనా లోన్ కానీ మరొక దానికి కానీ మరొక దానికి కానీ తయారు చేయడానికి అవకాశం ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ యూ ట్రై ఫర్ పర్మిషన్స్ అని చెప్పారు దాని మీద డిపిఆర్ మొత్తం కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై రెండు మే నాలుగో తారీఖున సిడబ్ల్యూసీకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం డిపిఆర్ ని సబ్మిట్ చేసింది దాన్ని ఇప్పుడు చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు తానే కనిపెట్టినట్టు తానే ఈ ప్రాజెక్ట్ని నిర్మాణంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తానే సృష్టిస్తున్నట్టు ప్రయత్నం చేస్తాం అనేది ఆయనకేం పెద్ద ఈ నాట్ ఫీలింగ్ షై ఆయన పెద్దగా షై ఫీల్ అవ్వడు ఎవరో చేసిన పని నేను చేశానని చెప్పుకోవడంలో ఏమీ ఫీల్ అవడు నువ్వు నేను ఫీల్ అవుతావు అది ఆయన ఎవరు కదా మనం ఎందుకు చెప్పుకోవాలని అట్లా ఏం ఫీల్ అయ్యే మనిషి కదా చెప్పగా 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 అమ్మాయి ఏమో నమ్మేస్తారులే మా ఈనాడు ఆంధ్రజ్యోతి ఆ టీవీ ఫైవ్ ఏబిఎన్ వాళ్ళు వీళ్ళు చెప్పేస్తే నిజమే నిజమే అనుకుంటారులే అనేటువంటి